హాయ్ అండి, welcome to our channel. అయితే ఇవాళ వెదర్ మందార పువ్వుతో అయితే క్యాప్చర్ చేసేస్తున్నాను అనమాట. డే అయితే ఇవాళ సన్ కూడా బాగా ఎక్స్ప్రెసివ్ అయిందనమాట అండి. ఇక స్కై విజువల్స్ అయితే అసలు మనం వర్ణించడానికి సరిపోమన్నమాట అండి, అంత బాగుంటున్నాయి అన్నమాట. ఇక దేవుడి ఫోటోలకి అయితే మా నాన్నగారు మార్నింగే లేచి ఇలాగైతే పెట్టేస్తారనమాట. మా నాన్నమ్మ గారి ఫోటో కూడా అలా పెట్టేస్తారనమాట. పువ్వులు అయితే ప్రతి ఫోటోకి పేరు పేరున అన్నట్టుగా పెట్టేస్తారనమాట. మొత్తం పువ్వులన్నీ కోసుకొచ్చి అయితే అలా ప్రేయర్ చేసుకుంటారనమాట. ఇకైతే లైక్స్ సబ్స్క్రైబర్స్ వస్తేనే కదండి ఇంకా మంచి మంచి వీడియోలు మనకు చెయ్యాలి అని అనిపిస్తుంది. ఇక మా అగ్రహార నేచర్ని అయితే ఇలా అయితే క్యాప్చర్ చేసేస్తున్నాను అన్నమాట. ఇకైతే ఇది హెన్నా అన్నమాట అండి. మొన్న పెట్టుకున్నది గోరింటాకు హెన్నా, ఇది మామూలు హెన్నా అన్నమాట, బంజారాస్ది. ఇకైతే దసరా కదండి, ఇల్లు అయితే కడిగారనమాట. ఈ గచ్చు అయితే చాలా చల్లగా ఉంటుందండి. మార్బుల్స్ అవి వేడి, అసలు చిన్నమేరం ఇంటి దగ్గర అయితే చాలా వేడి వచ్చేస్తుంది అనమాట. అసలు ఇక్కడ ఎంత కూల్గా ఉందోనండి అసలు వాతావరణం అది. ఎలా అయినా పల్లెటూరు పల్లెటూరులేనండి. ఇకైతే చాలా చల్లగా ఉంటుంది అన్నమాట ఇంట్లో అయితే, చాలా ప్రశాంతంగాను. ఇకైతే దేవుడి గది దగ్గర కూడా చాలా బాగా పెట్టారనమాట ముగ్గు అది అయితే. నాకైతే మెలికల ముగ్గులే రావన్నమాట. ఇక స్కై విజువల్స్ అయితే ఎప్పుడు బాగుంటే అప్పుడే క్యాప్చర్ చేస్తున్నాను అనమాట మీ అందరికీ చూపించడానికైతే. మనం డైలీ తిరిగేదైనా కొంతమంది చూడొచ్చు, కొంతమంది చూడకపోవచ్చు. అంటే అలా ఉంటుందా అన్న టైప్ లాగా నేనైతే క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. ఈ స్కై పిక్చర్స్ కూడా ప్రతి వీడియోలోనూ కూడా పెడతానన్నమాట అండి ఒకసారి అయితే. ఇకైతే కాలువ అన్నమాట అండి, షార్ట్స్లో పెట్టాను. ఇకైతే అటు ఇటు కూడా గట్లు కనిపించట్లేదు అనమాట, అంత ఫుల్గా ఉంది కాలువ అయితే. నేను ఉంచున్నది వంతెన అన్నమాట అండి ఆ గట్టుకు వెళ్ళటానికి. చాలా ఫుల్గా చాలా బాగుందన్నమాట.
ఇకైతే నాకు కంటికి ఇంపుగా అనిపించినయల్లా క్యాప్చర్ చేసేస్తున్నాను అనమాట. ఇకైతే లంచ్ అయితే చేయాలి కదండి. ములక్కాడ బెండకాయ పులుసు అయితే పెట్టారనమాట అండి. చాలా బాగా ఉంది. నేను లంచ్ అయితే అలా కంప్లీట్ చేస్తాను అనమాట. ఇంకా కామెంట్స్ కూడా ఒకవేళ మనకి నచ్చినా నచ్చకపోయినా ఇలా చేయిస్తే బాగుండేది కదా, అలా మాట్లాడితే బాగుండేది కదా అని అనిపించినయల్లా కామెంట్స్లో పెట్టండి. నేను పాజిటివ్గానే తీసుకుంటాను. ప్రతి వీడియోకి చెప్తున్నాను. ఇకైతే 4 మందారాలు పూసాయి అనమాట. చాలా బాగున్నాయి అన్నమాట ఈ మందారాలు అయితే. చాలా పెద్ద పెద్ద మందారాలు అనమాట అండి. ఇకైతే ఇదే వ్లాగ్ అండి. ఉంటానండి. నమస్తే. తిరిగి వేరే వ్లాగ్తో కలుస్తాను.